హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. రెండు రోజుల నుండి నేనైతే వీడియోలు చేయడం లేదండి వంటలు, ఎందుకంటే వర్షం అండి. మా ఊర్లో మూడు రోజుల నుండి అసలు ఆగకుండా అయితే కురిసేస్తుందండి వర్షం. ఇంకా మాకు గ్యాస్ బండ బయటే కదండి, మీకు తెలుసు కదండి. వంటగది లేదు కదండి మాకు. ఇంకా బయట వర్షం వచ్చేస్తుందండి. ఇంకా వర్షంలో నేను వంట అయితే చేస్తున్నానండి. ఇంకా మీకైతే వీడియో అయితే చేయలేకపోతున్నానండి, ఏమనుకోకండి ఫ్రెండ్స్. వంటగది కట్టుకునేదాకా మా అయితే ఈ తిప్పలు అయితే తప్పవు ఫ్రెండ్స్, మీకు తెలుసు కదండి. ఎండనైనా వానైనా ఇంక ఇక్కడ మేము వండుకోవాల్సి వస్తుందండి. అమ్మ వర్షం వస్తుంది కదా, వేడివేడిగా ఏదైనా చేయంటే నేనైతే శనగలు అయితే వేపుతానండి ఇప్పుడు. తర్వాత మా అబ్బాయి ప్రవీణ్ డ్రాయింగ్ చాలా బాగా వేస్తాడండి, మీకు తెలుసు కదండి. చాలా వీడియోలు వేసాడండి. డ్రాయింగ్ జెండా అయితే వేసాడండి. ఇంకా కింద చాలా స్పెషల్గా అయితే ఇంకే బొమ్మలు అయితే వేసాడండి. చూద్దరుగానండి, అంత బాగా అయితే మా అబ్బాయి ప్రవీణ్ కామెంట్లు అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
Subbalakshmi, ఏం చేస్తున్నావు?
అండి పిల్లలు వేడివేడిగా ఏదైనా చేయమన్నారండి, శనగలు వేపుతున్నాను నేను.
శనగలు వేపుతున్నావా? బయట ఏమో వర్షం పడుతుంది కదా, వేడివేడిగా శనగలు అందులో కొంచెం నిమ్మకాయ గట్ట వేసి కొంచెం ఉల్లిపాయ ముక్కలు గట్ట వేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
అవునండి, చాలా బాగుంటుంది. జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరగాయలు, నూనె వేసి తాలింపు పెడుతున్నానండి ఉడకబెట్టకుండా.
ఉడకబెడితే
దాని సారం పోద్ది, బలం ఉండవు అవి.
బలం ఉండదా?
నానబెట్టుకున్న డైరెక్ట్గా మనం వేపేసుకోవచ్చు, అలాగ బాగుంటాయి.
ఇలాగైతే రుచిగా ఉంటాయా?
చాలా బాగుంటాయి.
శనగలు ఎప్పుడు నానబెట్టావా శుభలక్ష్మి?
రాత్రి నానబెట్టానండి, అదిగో కారం వేస్తున్నాను.
రాత్రి నానబెట్టావా?
ఇందా సాల్ట్ వేసాను, ఇప్పుడు కారం వేస్తున్నాను, తిప్పుతున్నాను.
బాగా ఉబ్బినాయి అయ్యి గింజలు?
బాగానే ఉన్నాయి, అయిగోండి లావుగా ఉన్నాయి కదా.
మెత్తగా ఉన్నాయా గింజలు? బాగా ఉబ్బి
మెత్తగానే ఉన్నాయండి,
లేకపోతే గట్టిగా ఉన్నాయి అనుకో, గట్టిగా ఉన్నాయి అనుకో తింటానికి బాగోవు గట్టిగా ఉండి. అదే బాగా నానిపోయి మెత్తగా ఉన్నాయి అనుకో బాగుంటాయి.
టేస్టీగా ఉంటాయండి.
బాగుంటాయి అయితే
బలం కూడా పిల్లలకి అవి శనగలు.
శనగలా.
అదిగోండి నిమ్మకాయ పిండుతున్నాడు ప్రవీణ్.
ప్రవీణ్ కూడా వచ్చాడా? నిమ్మకాయ పిండుతున్నాడా?
అమ్మనే పిండుతాను లేగా అన్నాడు, ఇంకా ప్రవీణ్ అయితే పిండుతున్నాడు నిమ్మకాయ.
అది ప్రవీణ్కి రిషికి ఇవాళ స్కూల్ లేదుగా,
స్కూల్ లేదండి, నిన్న నుండి ఒకటే వర్షం మనకి.
తగ్గుతలేదు, తెరిపిత్తలేదు.
నిమ్మకాయ పిండేసాడండి, ఇప్పుడేమో ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాడు ప్రవీణ్.
ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాడా పై పైన? పై పైన వేసి అలగలగా కలుపుతాడా ప్రవీణ్? ఉల్లిపాయ ముక్కలు వేస్తే అంట్లో బాగుంటాయి.
ఉల్లిపాయ ముక్కలు వేసాక ఇంకా టేస్ట్ వస్తాయండి అవి అయితే శనగలు. ఇదివరకు జగనన్న ఇచ్చేవారు కదండి శనగలు, ఇప్పుడు దొరుకుతలే శనగలు.
కొట్టుకొట్టు కొనుక్కుంటమే.
ప్రవీణ్ గిన్నెలో వేస్తున్నాడండి తినమని.
అందరికీ వేస్తున్నాడా?
ప్రవీణ్ మీకు ఇస్తున్నాడు చూడండి, ఎలాగున్నాయి టేస్ట్ చెప్పండి.
సరే,
బాగున్నాయండి?
బాగున్నాయి, సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
బాగానే ఉంది. ఇప్పుడు రంగులు వేయాలమ్మా.
అవునమ్మా.
వేసేసాక మొత్తం డ్రాయింగ్
జెండాకాయ వేయాలమ్మా.
కలర్స్. రమణ అయిపోయిందమ్మా రంగులేతం?
అమ్మా. అవలేదమ్మా.
చాలా మటుకు అయిపోయిందిగా.
మెట్లండి అక్కడ ఎట్టు.
ప్రవీణ, అయిపోయిందమ్మా డ్రాయింగ్ వేయడం?
అమ్మా. అయిపోయింది. ఆ,
జెండా బెలూన్స్ రెండు జెండాలు ఉన్నాయా?
అవునమ్మా.
కింద బొమ్మ మళ్ళీ.
అవునమ్మా.
Happy Independence Day, I love my India. అబ్బా బారాసారా. మా అబ్బాయి వేసిన డ్రాయింగ్ నచ్చిందండి. నచ్చితే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.